అక్రమంగా ఇసుక రవాణా జరుగుతున్న విషయమై రాచకొండ పోలీసులకు పెద్ద ఎత్తున ఫిర్యాదులు అందాయి. రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఇసుక అక్రమ రవాణా ఫిర్యాదులపై పూర్తి స్థాయిలో విచారించి ఉక్కుపాదం మోపుతామని సిపి సుధీర్ బాబు హెచ్చరించారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో సుమారు మూడు మూడు వందలకు పైగా ఇసుక అక్రమ రవాణా కేసులు నమోదు చేసినట్లు ఆయన వెల్లడించారు. ఇసుక రీచ్లు నుంచి ఇసుక అక్రమ రవాణా కాకుండా ప్రభుత్వం ఇప్పటికే చర్యలు చేపట్టిందని పీపీ తెలిపారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఎక్కడైనా ఇసుకను అక్రమంగా డంప్ చేస్తే సీజ్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని సిపి సుధీర్ బాబు హెచ్చరించారు.
సాయిల్ ఎరోషన్ అయిపోతుంది, చాలా ఎన్వైర్న్మెంట్ రిలేటెడ్ చాలా డ్యామేజ్ ఉన్నాయి. మీరు అన్న విధంగా ఎంటైర్ స్టేట్ ఒక ఇవి హాట్ పర్స్యూట్గా ఫాలో అప్ చేసి ప్రతి జిల్లాలో చేస్తున్నారు. అక్కడ కూడా చెక్ పోస్ట్ ఉన్నాయి, అక్కడ కూడా ఎక్కడి నుంచో రీచెస్ ఉన్నాయో, మన దగ్గర రాచకొండలో రీచెస్ లేవు, ఇంత టూ ఉండే చాలా లాంగ్ బ్యాక్, అవి ఇప్పుడు రీచెస్ లేవు. మనకి ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ మీద ఉన్నాయి, మన డంప్స్ ఉంటున్నాయి మన దగ్గర. ఒక దగ్గర నుంచి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాగర్ కర్నూలు నుంచి అతను maybe some some place in Cyberabad వెళ్ళాలనుకున్నాడు అనుకోండి, అతను అక్కడ వెళ్ళకుండా ఏం చేస్తున్నాడంటే తీసుకొచ్చేసి రాచకొండ లిమిట్స్ ఎక్కడో డంప్ చేస్తున్నాడు. So that is illegal way of transporting, that's one offence. దాని తర్వాత వీళ్ళు వేబిల్స్ లేకుండా ట్రావెల్ చేయడం, ఒక వేబిల్తో టూ త్రీ టైమ్స్ ట్రాన్స్పోర్ట్ చేయడం అట్లా చేస్తున్నారు. ఒకవేళ పర్మిషన్ ఇచ్చిన తర్వాత కూడా ఒక్కసారికి పర్మిషన్ ఇచ్చిందని కాకుండా మూడో సార్లు నాలుగో సార్లు కూడా దాన్ని చేస్తున్నారు. అటువంటి వాళ్ళనే మనం పట్టుకున్నాం ఇప్పుడు. సాయిల్ ఎరోషన్ అయిపోతుంది చాలా.